Hi viewers, welcome to Mega nine T V box office. Global star Ram Charan హీరోగా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు ఓ భారీ పాన్ ఇండియా మూవీని తెరకెక్కిస్తోన్న విషయం తెలిసిందే. ఆర్సీ సిక్స్టీన్ వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ మూవీ కోసం బుచ్చిబాబు దాదాపు రెండేళ్ల నుంచి వెయిట్ చేస్తున్నాడు. గ్రామీణ నేపథ్యం, స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ తో ఈ సినిమా రూపొందుతోంది. కుస్తీ, క్రికెట్ నేపథ్యంలో ఊహించని విధంగా ఈ సినిమా కథ ఉంటుందట. ఇందులో Ram Charan పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉంటుందట. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి పండగలాంటి వార్త బయటకొచ్చింది. ఇంతకీ ఏంటా వార్త? ఈ మూవీలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తూ ఉండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ స్వరాలు అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్ సంస్థలు భారీ బడ్జెట్తో ఈ సినిమాని నిర్మిస్తున్నాయి. గేమ్ చేంజర్ మూవీతో చరణ్ మెగా ఫ్యాన్స్ ను నిరాశపరిచాడు. దీంతో చరణ్ నుంచి మళ్లీ హిట్ ఎప్పుడు వస్తుందా అని మెగా ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాలో మెగా ఫ్యాన్స్ ఆకలి తీరటం ఖాయం అనే టాక్ ఇండస్ట్రీలో బలంగా వినిపిస్తోంది. లేటెస్ట్ గా ఈ సినిమాకి సంబంధించి మెగా న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెగా ఫ్యాన్స్ కు పండగే అనేలా ట్రీట్ ఇచ్చేలా అద్దరిపోయే ప్లానింగ్ తో ఉన్నారట బుచ్చిబాబు. ఇంతకీ విషయం ఏంటి అంటే ఈ సినిమాలో మెగాస్టార్ Chiranjeevi కూడా కనిపించబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇదే కనుక నిజమైతే మెగా ఫ్యాన్స్ కు పండగే అని చెప్పాలి. గతంలో చరణ్ నటించిన మగధీరాలో మెగాస్టార్ గెస్ట్ అపియరెన్స్ ఇచ్చాడు. మగధీరాలో చరణ్ తో కలిసి స్టెప్స్ వేస్తే బ్రూస్లీలో ఫైట్ చేశారు. ఆచార్యలో ఇద్దరూ కలిసి నటించారు. మళ్ళీ ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ లో ఓ ప్రత్యేకమైన పాత్రలో కనిపించబోతున్నారట. ఇది నిజమా కాదా అనేది తెలియదు, కానీ నిజమైతే గనక ఈ ప్రాజెక్టుపై మరింత క్రేజ్ పెరగటం ఖాయం.